Karimnagar సంచలనంగా మారిన అగ్ని ప్రమాద కేసు. పోలీసుల దర్యాప్తులో సంచలన నిజాలు. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం సొంత షాపుకే నిప్పంటించుకున్న వైనం. నమస్తే, నేను శ్రావణి. మనం ఇప్పుడు Karimnagarలోని కోర్ట్ చౌరస్తాలో గల మహాలక్ష్మి మాల్లో అయితే ఉన్నాము. సో రెండు రోజుల క్రితం ఇక్కడైతే అగ్ని ప్రమాదం సంభవించింది. జిల్లా వ్యాప్తంగా ఈ అగ్ని ప్రమాదం సంచలనం సృష్టించింది. దీన్ని ఎవరు ఉద్దేశపూర్వకంగా చేయలేదనైతే మనకి ఇప్పుడు తెలుస్తుంది. సంగం రాజేష్ షాప్ యొక్క యజమాని అన్నమాట. త్రీ టౌన్ పోలీసులు విచారణ జరపడం జరిగింది. సో కేసును కూడా ఛేదించారు అన్నమాట. సంగం రాజేష్ అనేది ఈ షాప్ యజమాని. సో అతనికి చాలా అప్పులు ఉండడం ద్వారా, అప్పుల బాధల కారణంగా ఇలాంటి షార్ట్ సర్క్యూట్ ఏదన్నా ప్లాన్ చేస్తే మనకు గవర్నమెంట్ నుంచి ఇన్సూరెన్స్ మనీ వస్తుంది, దాన్ని క్లెయిమ్ చేసుకొని డబ్బులు పొందవచ్చు అన్న ఒక ప్లాన్తోని దీన్ని చేయడం జరిగింది. దట్ ఉద్దేశపూర్వకంగా చేయడం జరిగింది. తన సొంత షాప్కి తానే నిప్పంటించుకోవడం జరిగింది. ఈ షార్ట్ సర్క్యూట్ అంతా ప్లాన్ చేసి, అది కూడా షాప్లో వర్క్ చేస్తున్నటువంటి రాకేష్ మధు అనే ఇద్దరు యువకులతో పాటు కలిసి ఈ షార్ట్ సర్క్యూట్ అంతా ప్లాన్ చేయించడం జరిగింది. అలాగే షాప్లో ఉన్న కొన్ని కాస్ట్లీ డ్రెస్సెస్ అన్ని తరలించి పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. సో ఇన్సూరెన్స్ ఏమైనా వస్తే డబ్బులు తీసుకొని దాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు, అప్పుల బాధ నుండి బయటపడవచ్చు అని అనుకున్నారు. కానీ దీన్ని అయితే ఈ కేసుని త్రీ టౌన్ పోలీసులు అయితే ఛేదించారు. ఎవరు దీన్ని షార్ట్ సర్క్యూట్ అయితే ఏం జరగలేదు, యాక్సిడెంటల్గా వారే కావాలని షాప్ యాజమాన్యం కావచ్చు, షాప్ యజమాని కావచ్చు, సంగం రాజేష్ అనే వ్యక్తి ఉద్దేశపూర్వకంగా చేసినట్లయితే మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, షాప్లోనే ఉన్నాం మనం, షాప్ లొకేషన్లో. ఇక్కడ మొత్తానికైతే అవుట్ సైడ్ కూడా మొత్తం తగలబడిపోయి అయితే కనిపిస్తుంది మనకి. లైట్స్ కానీ వైర్స్ చాలా అన్ని అన్ని పరికరాలు కూడా ధ్వంసం అయిపోయి కనిపిస్తున్నాయి. షాప్ లోపటి పరిస్థితి ఎలా ఉందో తెలియదు, కానీ బయట నుంచి అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము. బయట చూసుకున్నట్లయితే మొత్తం కూడా తగలబడిపోయి లైట్స్ అన్నీ ఇలా మీరు చూస్తున్న మాదిరిగా అయితే మనకు కనిపిస్తుంది. కోర్ట్ సర్కిల్ నుంచి కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, my3 channel, Karimnagar.